తారాపురం గ్రామము మాకంటే నీళ్ళు చాలా ఇబ్బంది అయింది సార్. మాకంటే ఏమేమి మాకు నీళ్ళు తప్పితే మాకు ఏమేమి ప్రాబ్లం లేదు.
మాకు 20
మాకు నీళ్ళే కావాలి. మాకు 15 రోజులు ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఎవ్వరు పట్టించుకోరు.
15 రోజులు, 20
ఇప్పుడు లైన్ ఇడిచకపోతే, లైన్ ఇడిచకపోతే లైన్ ఇడిచేవాడిని తిడతారంట సార్. లైన్ ఇడిచేవాడిని తిడతారంట.
మాకు జ్వరాలు వస్తాయి, జడ్లు వస్తాయి.
అక్కడ రంగాపురంకి 2 రోజులు తిప్పుతారు, పైసల బండికి తిప్పుతారు, మెంతురికి తిప్పుతారు, దొడ్డె అందరికి సప్లై ఉండదు. కానీ మా ఊర్లోనే రెడీ సెంటర్లో ట్యాంక్ కట్టి మాకేంటికి లేదు నెల్లు.
ఇంటింటి కుళాయి.
ఇంటింటి కుళాయి ఉన్నా కానీ వేస్ట్, మనం ఏం చేతాము? ముసులు ముక్క ఎట్లా తెచ్చుకుంటారు?
ఇంతలేసిన
ఇంత లేసిన ఉగాది 4 రోజులు పండుగ అయినా కానీ మాకు సుక్కు నెల్లు లేవు. ఏ ట్యాంకర్ వచ్చా, ట్యాంకర్ వస్తే నెత్తంటికలు పట్టుకొని కొట్లాడారు. ఒక్క ట్యాంకర్ ఇచ్చారు అంత లేచిన ఉగాదికి. మేము ఏం తెచ్చుకొని తాగాల? మేము ఎట్లా పడాలా? మా పొడవట్లు పడాలా? లేదంటే ఒక బోర్ పడుతుంది? మా ఊర్లో బోర్ కానీ పడుతుంది కదా. మాకు వచ్చిన ప్రాబ్లం నెల్లే. మాకేం లేదు సార్. మాకు 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి నెల్లు తప్పకుండా ఇక్కడ మాకు తారాపురం గ్రామంకి. లేదంటే మొత్తం లైన్ పెరకేసి మా ఊరు కోటకు రావద్దని, మా ఊరు ఇట్లా ఉండే. మా ఊరికి ఆ రాజకీయం రావద్దని, ఎవరు రావద్దని, గిడ్డాసం గుడి గవర్నమెంట్ కానీ రాకూడదు. గవర్నమెంట్ గిడ్డాసం గుడి పడింది మా మేడలు కానీ బోర్లు వేపించుకునే మా తాతమ్మ అంతే. ఎవరు రాకూడదు, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కానీ రాకూడదు. మా సమస్య మాకు నెల సమస్య. ఇప్పుడు ఎవరి ఇల్లు కానీ బోర్ పడాలని పోతే వాళ్ళు ఇచ్చేయాలి మాకే. మీ ఇల్లు మాకు నెలలో మా బోర పడితే మీకు ఏంటి గిడిసి నెల అంటారు. మా మేడ కూడా పడాలా? అన్ని బట్టలు ఉతకడానికి, నెల్లు పోసుకోవడానికి, సామాను తిక్కడానికి, మక్కం కడగడానికి అన్ని వేనెల్ల మాకు. మాకంటే ఏం సమస్య లేదు. ఇవాళ మాకు నెల సమస్య. మాకు నెల్లు 3 రోజులకు ఒకసారి మాకు ఖచ్చితంగా ఇడాలి. లేదంటే మా ఊరికి ఆ గవర్నమెంట్ సార్ వద్దు, ఎవరు వద్దు మా ఊరికి.